త్రీ మంత్స్ దాకా పోస్ట్పోన్ అయిపోయినాయి ఆల్రెడీ.
సార్ ఒక నిమిషం
మీ నేను కొంచెం టికెట్ సమస్య ఇక్కడ కాదు డిస్కషన్.
అయిపోయింది సార్. ఒక్క విషయం ఏంటంటే సార్, బెల్లం లాస్ట్ టైము ఇన్ఛార్జీలు ఇచ్చి బెల్లంపల్లి చాలా తలకాయ పెట్టారు సార్. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటూళ్ళకు ఎలాంటి న్యాయం జరగలేదు.
జరగలేదు, గుర్తింపు రాలేదు.
ఆగొకటి ఆగు. ఏ నువ్వు ఆగరాదా, నువ్వేం పెద్ద ఆగు.
ఎందుకే ఆగరాదు? నువ్వు మాట్లాడదాల్సుకుంటే రా, రెండు వర్షం మాట్లాడు.
ఎలాంటి న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది.
పని పాటలేదా?
ఎవరైతే ఎలక్షన్ల ముందు వచ్చిన వాళ్ళో వాళ్ళకే న్యాయం జరిగింది. న్యాయం కాదు, ఒక్కొక్కడు ఈరోజు కాళ్ళు కట్టి అంటే చెప్పుకోవాల్సిన అవసరం లేదు, బందోబస్తు అయిపోయారు ఇక. అంటే పది సంవత్సరాలు సంపాదించుకున్నాడు సంపాదించుకున్నాడు. నెక్స్ట్ అదొకటి ఐదు వాళ్ళలో మనం డబ్బులు తీసుకుందాం, పేదలకు ఇస్తే మనకు ఓట్లు పడతాయి. దాన్ని దయచేసి ఇక్కడ ఉన్న కమిటీ వేయాలి. అర్థమైంది కదా సార్ మీరు? ఇక్కడ ఉన్న బాధ్యతలు ఇవ్వాలి. ఏదైతే వార్డులో ఉన్నారో వాళ్ళకే ఇన్ఛార్జ్ ఇవ్వాలి. ఎవరైతే కొత్త వాళ్ళు ఏమన్నా మీరు తీసుకోవాలనుకుంటే, ఎందుకంటే గెలుపు గుర్రాలు కాబట్టి గెలుస్తారు అనుకుంటే వాళ్ళకి మటుకు ఇన్ఛార్జ్ ఇచ్చే సమస్య లేదు, వా బయట వ్యక్తులు ఇచ్చే సమస్య లేదు.
బయట వ్యక్తులు బయట వ్యక్తులు ఇన్ఛార్జీలు
దీన్ని సార్ ఒక్క నిమిషం సార్, పది సంవత్సరాలు కదా సార్, పది సంవత్సరాల నుంచి జెండా పట్టుకున్నారు.
లీడర్లు ఉండాలి.
ఈ రోజు పార్టీ కార్యకర్తలు మీ మీద ఒక ఆగండి భాయ్, మీ మీద ఒక నమ్మకం కొద్దీ కాంగ్రెస్ పార్టీ గెలవాలి, వినోద్ సార్ గెలవాలని కక్ష కొద్దీ కాంగ్రెస్ పార్టీకి కొంత
మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని నిలబెట్టుకుంటాం. వాళ్ళు మీరు అడిగిన ప్రతి ఒక్క సమస్యను బెల్లంపల్లిలా సాల్వ్ చేసే కెపాసిటీ ఉంది, సత్తా ఉంది. మా గవర్నమెంట్ వస్తుంది. మా గవర్నమెంట్ వచ్చినాక ప్రజలందరికీ సేవ చేసి ఉన్న అడిగిన ప్రతి ఒక్క రిక్వెస్ట్ ఫుల్ఫిల్ చేస్తాం.
నమస్కరిస్తూ మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నా. మీరు ఇచ్చిన జిమ్మెదారిని నేను కాపాడుకునే బాధ్యత కింద బెల్లంపల్లిని కూడా కాపాడుకుందాం. నేను ఇచ్చిన ప్రతి ఒక్క మీ ఉన్న రిక్వెస్ట్ని ఫుల్ఫిల్ చేసే కార్యక్రమాలతోనే నేను ఎల్లకాలం బెల్లంపల్లి ఉండని రెండు నెలల భూమి పూజ స్టార్ట్ చేస్తున్నా. ఈయనే ఉండుతా, మీకు అందు అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తాను.